వార్త చూసుకుంటే స్థానిక ఎన్నికలకు గ్రామ సభలకు సంబంధం లేదు, అలా చేయడం బీఆర్ఎస్ విధానం.
పో అలా చేయడం బీఆర్ఎస్ విధానం. అప్లికేషన్ వెరిఫికేషన్ నిరంతర ప్రక్రియ, మంత్రి ponnam prabhakar కీలక వ్యాఖ్యలు. నిన్న చెప్పినట్టే అప్లికేషన్ అనేటి ఈ ఐదు సంవత్సరాలు అంటే ఒక వన్ ఇయర్ గడిచిపోయింది, ఈ నాలుగు సంవత్సరాలు కూడా నిరంతర ప్రక్రియ. అది అది ఒక రోజుతోటి పోతుందని బీఆర్ఎస్ వాళ్ళు మొదటి గ్రామ సభలలోనే మీకు అప్లికేషన్లలో మీకు ఆ పథకాలు రాకపోతే నెక్స్ట్ నాలుగేళ్ళు కూడా రావు అని ఒకటి భయాందోళనకు గురి చేసి కావాలని మాత్రమే గొడవలు సృష్టిస్తున్నారు, కావాలని తప్పుదోవ పట్టిస్తున్నారని ponnam ఒకరు అంటున్నారు అంటున్నారు.
గొడవలు కాదని ponnam అంటున్నాడు. ponnam prabhakar గారు అంటున్నాడు.
ఈ ఈ గొడవ ఇవన్నీ ఎందుకు? రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం బీఆర్ఎస్ వందుతున్న కపట నాటకాలు ponnam prabhakar అంటున్నారు.
కపట నాటకాలని ponnam prabhakar గారు అంటున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ గ్రామ సభలు నిర్వహిస్తుందని వస్తున్న విమర్ విమర్శలను ఆయన ఖండించారు. ఇవాళ ఓ న్యూస్ ఛానల్తో ponnam మాట్లాడుతూ గ్రామ సభల్లో నిరసనలు ఆ బీఆర్ఎస్ చేస్తున్నవేనని, ఆ కృత్రిమ ఆందోళనతో రచ్చ చేయాలని చూస్తున్నారని దుయ్యబట్టారు.
రచ్చ చేయాలని చూస్తున్నారని
అర్హులందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు. ఇండ్లు అందరికీ ఒకేసారి ఇవ్వలేం కదా, దశల వారీగా ఇస్తామని స్పష్టం చేశారు.
ఓకే,
అర్హులందరికీ మేలు చేయాలని ప్రభుత్వం మంచి పని చేస్తుంటే బీఆర్ఎస్ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. జాబితాలో సంబంధం లేకుండా లబ్ధిదారులకు పథకాలు అందజేస్తామన్నారు. అప్లికేషన్లు, వెరిఫికేషన్స్ ప్రాసెస్ నిరంతర ప్రక్రియ అని పేర్కొన్నారు. నిన్న ఒక గ్రామ సభలో కోదాడ నియోజకవర్గానికి సంబంధించి అనంతగిరి మండలానికి సంబంధించి వాయలసింగవరం అనే గ్రామంలో బీజేపీ నేత బీజేపీ నేత శ్రీనివాస్ వంగవేటి శ్రీనివాస్ గారని బీజేపీ నేత ఆ అక్రమాలు జరుగుతున్నాయి, ఆ రేషన్ రేషన్ కార్డుకు సంబంధించి, తర్వాత ఈ స్కీములకు సంబంధించి నిజమైన లబ్ధిదారులకు రావట్లేదని చెప్పేసి గత ఆయన గత ఏడెనిమిది సంవత్సరాలుగా కొట్లాడుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ponnam గారు చెప్పినట్టు మనం కరెక్ట్ ఆయనకి ఆయన ఒక ఎగ్జాంపుల్ తీసుకోవడం చాలా బెటర్. ఎందుకంటే ponnam prabhakar గారు ఏమంటున్నారంటే ఇక్కడ ఎటువంటి ప్రలోభాలకు లొంగరు, ఎటు ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో నిజమైన లబ్ధిదారులకే ఆ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలని వాళ్ళకే ఇస్తామని చెప్పి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది.
పథకాలు అనేవి అందుతాయి. ఇది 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 ఏదో కాంగ్రెస్ కార్యకర్తలకే వస్తుంది, బీఆర్ఎస్ కార్యకర్తలకు రానది అనుమానం లేదు.
ఇది విలేజ్
ఖచ్చితంగా నిజమైన లబ్ధిదారులకు ప్రతి ఒక్క పథకం చేరుతుంది. ఇలా మీరు ఏదో టెన్షన్ పెట్టుకొని
మీరు టెన్షన్స్ పెట్టుకొని తర్వాత మీరు టెన్షన్ పడి ఆ గ్రామ స్థాయి గ్రామస్థాయి నాయకులకు కూడా చెప్తున్నాం, గ్రామస్థాయి నాయకులు హడావుడి చేయకండి అయ్యా. మీరు హడావుడి చేయడం ద్వారా నిజమైన లబ్ధిదారుడు ఆందోళనకు గురవుతున్న ప్రజలు.
ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు.
ఇక్కడ ponnam గారే అంత క్లియర్గా చెప్పిండు, ponnam గారు అంత క్లియర్గా చెప్పిండు, వాళ్ళేమో ఆందోళనకు గురవుతున్నారు. అది మరి ఏం జరిగిందో చూడాల్సింది. అసలు రచ్చ రచ్చ జరుగుతుంది మొత్తం.
అంటే ఇవి అవగాహన లోపం వల్లనే ఈ గొడవలు.
అయితే ఒక ప్రకటన ఇచ్చింది ఆయన, ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన గ్రామ సభల్లో అధికారులు వివిధ పథకాల్లో అధికార పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు తయారు చేసిన లబ్ధిదారుల యొక్క పట్టికలు తీసుకొచ్చి గ్రామ సభలో ఆమోదింపజే చేసుకున్నటకు ప్రయత్నించడంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద సంఖ్యలో అక్రమంగా అనర్హులైన లబ్ధిదారులకు లబ్ధిదారుల ఎంపికపై తిరుగుబాటు బావుట ఎగురవేశారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీని కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో కుటుంబ స్త్రీలను ఎంపిక చేసిన వారు ఎంపిక చేసి చేసినారు కానీ వారి భర్తల కుటుంబ సభ్యుల పేరు మీద భూములున్నాయి, కానీ రేషన్ కార్డు ద్వారా వెరిఫికేషన్ చేయలేదు.
చేసిన వారు
అధికార అధికార పార్టీ వారు ఒత్తిడి మేరకు రేషన్ కార్డును భూములున్న వారికి, సమాజంలో ఆర్థిక స్టేటస్ ఉన్నవారికి మంజూరు చేయడంలో అధికార పార్టీ
వారి అధికారులు అండదండగా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఎంపికలో నిరుపేదమైన భూమి లేని కచ్చా ఇళ్లలో జీవి జీవిస్తున్న వారికి మంజూరు చేయకుండా మధ్య దళారుల ద్వారా డబ్బులు తీసుకొని అనర్హులకు మంజూరు చేసినారని గ్రామాల్లో విపరీతంగా ప్రచారం జరుగుతున్నది. కావున చట్టబద్ధంగా అంటే గ్రామసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల్లో లబ్ధిదారులను నేరుగా సభామోదం లేకుండా చర్చించకుండా అక్రమంగా వివిధ పథకాల్లో అనర్హులైన లబ్ధిదారులను ముందుగానే ఎంపిక చేసుకొని లబ్ధిదారుల జాబితాను గ్రామ సభలో విడుదల చేయడం కేంద్ర గ్రామ పంచాయతీ చట్టానికి విరుద్ధంగా అధిక
విరుద్ధంగా అధికారులు ప్రవర్తించడంపై ఉన్నత న్యాయస్థానం ఆ తలుపులు తడతామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించిన వంగవీటి ఇట్లు Vangaveeti Srinivasarao, B J P Nalgonda parliament convener, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల మానిటరింగ్ కమిటీ అని చెప్పి వంగవీటి శ్రీనివాసరావు గారికి సంబంధించి ఆయన ఈ వంగవీటి శ్రీనివాసరావు గారు ఈయన ఇప్పుడు ఏదైతే మనకి ఇప్పుడు ponnam prabhakar గారి వ్యాఖ్యలు చూసుకున్నామో ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి తర్వాత ఆయన కూడా సేమ్ స్టేట్మెంట్ ఇచ్చిండు, మీరు ఎవరు కూడా అత్యుత్సాహ పడకండి, ఇవన్నీ పారదర్శకంగానే జరుగుతాయి ఇవని చెప్పి ఆయన ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆ స్టేట్మెంట్కి సంబంధించి ఆ వంగవీటి శ్రీనివాసరావు గారు అని చెప్పేసి సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి ఆ బీజేపీ నేత ఈరోజు అలా ఆరోపించడంతో ponnam prabhakar గారు క్లియర్గా మెన్షన్ చేసిండు, అక్కడ గ్రామ స్థాయి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో మీరు అత్యుత్సాహపడి మీ కార్యకర్తలకి చూసుకునే తర్వాత నిజమైన లబ్ధిదారుల్ని ఆగం చేయొద్దని ఆయన క్లియర్గా చెప్పిండు. ఎట్ the same time ఆయన ఏదైతే బీజేపీ నాయకుడు మాట్లాడినటువంటి ఆ స్టేట్మెంట్ ఉందో ఆ స్టేట్మెంట్కి ఇది యాజ్టీజ్గా సెట్ అయినట్టే కనపడుతుంది. ఎందుకంటే ఈయన ఇప్పుడు ఆ బీజేపీ ఆ బీజేపీ నాయకుడు కూడా అదే చెప్పిండు, ఇక్కడ ponnam prabhakar గారు కూడా అదే చెప్పిండు, పారదర్శకంగా మాత్రమే ఏ పథకాలైనా నిజమైన అర్హులకే ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది.
ఇందులో పైరవీలు లాంటి మీరు ఈ ఈ పథకాల కోసం కమిషన్లు మాత్రం ఎవరికి ఇవ్వకండి. ఇది ఖచ్చితంగా జెన్యున్గా ఒక నిరంతర ప్రక్రియ మాత్రమే జరుగుతుంది.
అవును అవును
నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ప్రతి ఒక్క పథకం అందుతుంది.
నిజమైన లబ్ధిదారుల దగ్గరికే కొంచెం లేట్ అయినా ఆ పథకాలు మీ దగ్గరికే వస్తాయి. మధ్యలో ఎవరైతే మిమ్మల్ని నాయకులు మభ్య పెడుతున్నారో, ఉసిగొలుపుతున్నారో వాళ్ళ మాటల్ని పట్టించుకోవద్దని చెప్పేసి.